మెడల మీద కట్టలేసి ఆరుగురు మునులు ఎల్లగొట్టే వరకల్లా ఆరుగురు మునులు ఏమంటున్నారు? ఓ బాబా రేణుక ఎల్లమ్మ దేవి, ఎంత మాట పలికినవే బాబా, మాకు తోడబుట్టే తోడు లేదు, మమ్మల కన్న మా తల్లి లాగా మాకు లేక బాయే, మమ్మల కన్న మా తండ్రి మాకు లేక బాయన బామ ఎల్లమ్మ. చూడాల చుట్టాలు లేరు, పాడాల బంధువులు లేరు, ఎల్లా మేము ఏడుగురు మేము పుట్టినాము, ఏడుగురు మేము పుట్టినందుకు ఏడు గుట్లకెళ్ళి ఒక్క నీడ బాబుతున్నవే బామ రేణుక ఎల్లమ్మ. ఇయ్యల్ల మేము తోడ పుట్టిన ఎట్లా వాసిపోతున్నామో, రేపొద్దుగల్లా మీకు లగ్గమైనాక మీరు ఇద్దరాలు మొగలు పెళ్ళానికి మొగలు వాయాలి, మొగలికి పెళ్ళాన్ని వాయాలి. రేణుక ఎల్లమ్మ ఆయికి బాయి వాయాలి, బాయికి ఆయి వాయాలి, మొగలికి పెళ్ళాన్ని వాయాలి. రేణుక ఎల్లమ్మ చట్టించి శాబానా శాబానా పెట్టేరా, చట్టించి శాబానా శాబానా పెట్టేరా, ఆరుగురు ముళ్ళు శాబానాలు పెట్టేరా. ఆరుగురు ముళ్ళు కనుకనేమి చట్టించి చేపలు పెట్టుకుంటా ఈనాడు కలకల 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 కన్నీరు తీసుకుంటా ఆరుగురు ముళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతున్నారు. ముళ్ళ శాపన తప్పది, ముండ శాపన తప్పది, అడవి లోపల కొండ గొర్రె శాపన తప్పది ఆట. ముళ్ళ శాపన తప్పబోదు, ముళ్ళ శాపన తప్పబోదు, అడవి లోపల కొండ గొర్రె శాపన తప్పబోదు. ఆరుగురు ముళ్ళు కనుకనే మొగనికి పెళ్ళాడి వాయాలి, పెళ్ళానికి మొగలు వాయాలి, ఆయికి బాయి వాయాలి, బాయికి ఆయి వాయాలి, తల్లికి పిల్ల వాయాలి. మేము తొడగుట్టలం ఎట్లా వాసిపోతున్నామో మీరు ఇద్దరు ఆలు మొగలు గట్ల వాసిపోవాలన్నారు ఆరుగురు ముళ్ళు. దీవించి చెట్టించి చేపలు పెట్టి ఏనాడు ఎండి కొండ మీదకి ఎప్పుడు వెళ్ళిపోతున్నారో వాళ్ళు వెళ్ళిపోని గాని లోకాల శంకరుడు జమదగ్ని రాజుకు రేణుక ఎల్లమ్మకు ఎండి కొండ మీద పైడి కొండ మీద లోకాల శంకరుడు జమదగ్ని రాజుకు రేణుక ఎల్లమ్మకు లగ్గాలు ఎత్తనా అని ఎండి కొండ మీద లగ్గాలు తయారు చేస్తున్నాడు గా శంకరుడు. నిమ్మలు కొట్టి నీడలేసి పచ్చలు కొట్టి పందిరిలేసి ఆదివంత అరుగులు ఎత్తున్నాడు, భూదేవంత గద్దెలెత్తున్నాడు. చిక్కుడాకు తోరణాలు, శివ కంకణాలు, మామిడాకు తోరణాలు, మరి కంకణాలు కట్టి తమల బాకుల తల్లి కంకణాలు కడుతున్నాడు శంకరుడే. శంకరుడు ఆదేవంత గద్దెలెత్తున్నాడు గాజంగమయ్యా. ఒరే మానేడు చాలా మంది చంద్రావుల చంద్రాలే గంగా గంగా. అడ్డేడు చాలా అయ్యో కుచ్చెడు చాలా కుదిరిందే బోలు చంద్రరావలే చందారే గంగా జొమ్మరేకుల పువ్వుల్లో గంగా. అయ్యా కాబోలు లోపల భోజల్లా కాని చంద్రరావలే చందారే గంగా జొమ్మరేకుల పువ్వుల్లో గంగా. అయ్యో భోజల్లా కాని మీద బాలాలే బాలో చంద్రరావలే చందారే గంగా జొమ్మరేకుల పువ్వుల్లో గంగా. అయ్యో బాలారా ఎల్లమ్మ బాలుడు మునిరాజు చంద్రరావరే చందారే గంగా చుంచుమ్మరేకుల పువ్వుల్లా గంగా. అయ్యో పొడిసేటి సుక్కాలు పూలు ముంతలాయేనా చంద్రరావరే చందారే గంగా చుంచుమ్మరేకుల పువ్వుల్లో గంగా. పొడిసేటి సుక్కాలు పూలు ముంతలాయేనా చంద్రరావరే చందారే గంగా చుంచుమ్మరేకుల పువ్వుల్లో గంగా. అయ్యో అన్నదాగా సుఖవతి అదిగరిగే బుద్ధి చంద్రరావరే చందారే గంగా చుంచుమ్మరేకుల పువ్వుల్లో గంగా. ఆనాడు కనుక ముత్యాల పోలు రాత్రులు ముత్యాల పోలు మీద భోజల్ల కాని పెట్టి భోజల్ల కాని మీద రేణుకు ఎల్ల మనిషి వరకు ముందు అది కూర్చుండబెట్టి అయ్యో అయ్యలంతా కూడినారు అయ్యలంతా కూడినారు, అయ్యలంతా కూడినారు, అయ్యలంతా కూడినారు, అయ్యలంతా కూడినారు, అయ్యలంతా కూడినారు. అయ్యో పెద్దలంతా కూడినారు, పెళ్ళిళ్ళు చేసినారు, పెద్దలంతా కూడినారు. జమదగ్ని ముని రాజుకు రేణుకు ఎల్లమ్మకు అంగరంగ వైభవంగా ఎండి కొండ మీద పైడి కొండ మీద నిమ్మలు కొట్టి నీడ వేసి బత్తలు కొట్టి పందిరిలేసి అడుగులేసి పూజల దగ్గర ఎత్తున్నారు. అయ్యో అయ్యలంతా కూడి అక్షంతలు ఎత్తున్నారు, పెద్దలంతా కూడి పెళ్లిళ్ళు ఎత్తున్నారే అమ్మా. శివ శివ రకాలు అయ్యవట్టిరే రామ రామ. అయ్యో పెళ్లిళ్ళు అయ్యవట్టిరే రామ రామ. రేణుక ఎల్లమ్మకు జమదగ్ని ముని రాజుకు ఎండి కొండ మీద పైడి కొండ మీద అంగరంగ వైభవంగా లగ్గాలు ఎత్తున్నారు.
పిల్లకాలు పిల్లగాడు దొక్కంగా, పిల్లగాని కాలు పిల్ల దొక్కంగా, నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టంగా. నెత్తి మీద జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారు? ఓయ్, భార్యతోనే భర్తకు సుఖము, భర్తతోనే భార్యకు సుఖం అన్నారయ్యా. భార్యకు కట్టమత్తే భర్త ఆదుకోవన్నాట, భర్త కట్టమత్తే భార్య ఆదుకోవన్నాట. నెత్తి మీద జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారు? బెల్లం అంటే తీపి పదార్థము, జీలకర్ర అంటే ఒగరు పదార్థము. కష్ట సుఖాలు రెండు మానవునికి కావడి బద్దలాట. కష్ట సుఖాలు రెండు కావడి బద్దలతోని సమానము. ఇద్దరు ఆరు మగలు కట్టమచ్చిన్నాడు, భార్య కట్టమత్తే భర్తకు చెప్పుకోవాలి, భర్తకు కష్టమత్తే భార్యకు చెప్పుకోవాలి. జీలకర్ర బెల్లము నెత్తి మీద పెట్టినాడు, కష్ట సుఖాల తోడు నీడై ఉండన్నాడు భార్య భర్తలు ఇద్దరు. నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టిర్రు. మరి మాత్రం అనగానేమి భార్య భర్తల కనుకనేమి కొంగుముళ్ళు ఎప్పుడు చేసినారో చాలా పోరు లోపల కూర్చుండబెట్టి జమదగ్ని ముని రాజుకు ఆనాడు రేణుకా ఎల్లమ్మ దేవికి అయ్యలంతా కూడా అక్షంతలు అయ్యాక పెద్దలంతా కూడా పెళ్లిళ్ళు అయ్యంగా 70 కోట్ల దేవతలు అంగలింగలాలు ఆచారవంతులు 30 కోట్ల మునులు దేవాల దేవతలు అయినా గాని అంగలింగదారులు ఆచారవంతులు చూడంగా ఎండి కొండ మీద పైడి కొండ మీద అంగరంగ వైభవంగా గాలి ఎత్తున్నాడు శివజంగమయ్యా. సప్పట్లు సప్పట్లు అంటే సప్పట్లు సప్పడిపోయినాయి రా కొడుకు. సప్పట్లు కొట్టే కాలము సతనాశనం అయిపోయింది. ఒగ్గు కథలు అగ్గువైపోయినాయి. ఇంటర్నెట్ ఇంట్లో కూర్చున్నాయి, కళ్ళ టీవీలో కళ్ళు వచ్చినాయి, చేతులలో సెల్ ఫోన్లు వచ్చినాయి. ఇటువంటి కథ కాడికి చివరిలో సప్పట్లు కొట్టమంటే కొడుతున్నారా? ఈ పోరగాళ్ళను కథ చెప్పమన్నాం కానీ సప్పట్లు కొట్టమన్నామా అని అనుకుంటున్నారు కొంతమంది ముసలోళ్ళు.
కొట్టరు అనుకుంటారు వాస్తవమే ఆ మాట.
ఏ కథ కాడికోని, ఏ రామాయణం కాడికోని, ఏ భాగవతం కాడికోని, ఏ కథ కాడికోని సప్పట్లు కొట్టమన్నప్పుడు తప్పకుండా కడుపులో ఆరామం లేకుండా సప్పట్లు కొట్టన్నాట. కొట్టు మనకపోతేనేమో మాకు పాపము, కొట్టకపోతేనేమో మీకే పాపము. కళాకారులకు సప్పట్లే దుప్పట్లతోని సమానమాట. ఇంత బుద్ధి మాట చెప్పినా కానీ సప్పట్లు ఎవరైతే కొట్టరో, సప్పట్లు ఎవరైతే కొడతారో వాళ్ళకు నిన్న నూరెళ్ళ అవసరం ఉంటుందాట, నిన్న నూరెళ్ళ ముత్తైతనం ఉంటుందాట. కడుపులో పుట్టిన కొడుకులు బిడ్డలు నుండి నూరెళ్ళ అవసరం ఉంటుందాట. ఎవరైతే సప్పట్లు కొట్టరో వాళ్ళ చేతుల ఏళ్ళన్ని గిట్ల గిట్ల అంకలు పోతాయి, మూతి ఇట్ల అంకర పోతుంది, ఇట్లా చేతులు అంకర పోయినాక ఏదైనా పని చేసుకోవస్తుందా, చీపురు కట్ట పట్టొస్తుందా, గిల్లు కత్తదా, బోలు వస్తుందా, సనుపు చల్లొస్తుందా? ఇప్పుడు కలుపుల దినమాయక వరి కలుపులు కలవస్తుందా? ఇది ముందే చలికాలము. చలికాలంలో బగ్గ చలి చలి పట్టినాక దగ్గు వశం పట్టినాక ముక్కలకెళ్ళి శివుడి గారితో చేతులంకర పాడా ముక్కులకెళ్ళి శివుడు తీసుకోరాదు.
ఇట్లంటే ఈ చెంపకింత పోతుంది, ఇట్లంటే ఈ చెంపకింత పోతుంది. కొనాఖరికి అక్కడిక్కడ చూసి కొన్ని నాలుగుతోని అద్దుకునే కాలం వస్తుంది. ఈ కర్మ మనకెందుకు? ఈ బతుకమ్మ పండుగ నాడు దీని మూతంకరనే పడాయే. బతుకమ్మ పండుగ నాడు బతుకమ్మ ఎత్తుకపోయి సత్తిపిండి బుక్క బుక్కి బుద్దాయే. నోట్ల సత్తిపిండి వేసుకొని బుక్కుదామంటే అఫు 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 అంటే ముందట ఉన్న దానికి పౌడర్ వేసినట్టే అవుతుంది. ఓ పెద్దలారా,
ఇక మళ్ళొక్కసారి రేపు అందరు కొడతారు చప్పట్లు ఇక.
ఇక్కడ పక్క పడి కూర్చున్నది అంటే అప్పాలంజే నా చీర మంచి లేదు నన్ను ఎక్కిరిస్తున్నావే అని ఇక్కడ పక్క పడి కూర్చున్నది అంటే.
ఆ ఆ ఆ
అందుకని చప్పట్లు కొట్టుమన్నప్పుడు కొట్టాలి, కొట్టుమనకపోతే మాకు పాపము, కొట్టకపోతే మీకే పాపము.
ఆ
ఎండి కొండ మీద పైడి కొండ మీద రేణుక ఎల్లమ్మకు జమదగ్ని ముని రాజుకు లోకాల శంకరుడు 6 కొట్ల ఏళ్ళు చూడంగా, 3 కొట్ల పులు చూడంగా, గడ్డానగా అమలు చూడంగా, దేవాల దేవతలు చూడంగా శివ శివ లగ్గాలు వేయబట్టే రామ రామ. అయ్యో ప్రేమతోని పెళ్ళిళ్ళు రామ రామ. అయ్యో ప్రేమతోని పెళ్ళిళ్ళు రామ రామ. శివ శివ లగ్గాలు ఎత్తున్నాడు, ప్రేమతోటి పెళ్ళిళ్ళు ఎత్తున్నాడు సంగం. అయ్యో శివ శివ లగ్గాలు ఎప్పుడు చేసిన ఒంటిస్తామా మేడగట్టిన మేడ మీద ఆనాడు ఇతరాలు మొగళ్ళు ఉంచిండాట. ఇంత బుద్ధి మాట చెప్పినా గాని అరిగి మీద కూర్చున్న మా అవ్వలు మంచిగా కొట్టిర్రు, ఇక్కడ బంధు కూర్చున్న మా అక్కలు మంచిగా కొట్టిర్రు, ఇక్కడ బంధు కూర్చున్న మా అక్కలు మంచిగా కొట్టిర్రు. కనుక ముసలి ముసలి నా సంతులు కొట్టలేదే. ముసలి నా సంతులకేం సిరచెల్లెలకు 4000 రూపాయలు పిచ్చిని రావట్టే. పొద్దుగల్ల షాయిల కోట బొరొట్టే, పొద్దుకి షాయిల కోట బొరొట్టే, ఏ కోడలు దాని కింద నేను తక్కువ నూనె ముంత కాయలు అవుతున్నారు ముసలోళ్ళు.
వాస్తవమే, ఇది మాట నిజమే.
ఆనాడు లోకాల శంకరుడు ఒంటి స్తంభం మేడ కట్టి మేడ మీద ఇతరాలు మొగళ్ళు ఉంచిండు గా శంకరుడు.
ఆ ఆ
మేడ మీద ఇద్దరాలు మొగళ్ళు ఉంచిండాట. లగ్గం ఒక్కటైంది కానీ 4 పొద్దుల నాగవెల్లి వెళ్ళిందాట. నాగవెల్లి అయ్యేదాకా పిల్ల ముఖం పిల్లగాడు చూడద్దు, పిల్లగాని ముఖము పిల్ల చూడద్దు అన్నాడు ఆనాడు శంకరుడు. ఒంటి స్తంభం మేడ మీద ఇద్దరాలు మొగల్ని ఎప్పుడు వంచిండో దినములు దినములు గడవంగా 4 పొద్దుల నాగవెల్లి దగ్గరికి రానే వస్తున్నది. 4 పొద్దుల నాగవెల్లి నాడు ఆనాడు శ్రవణ లోకాల శంకరుడు నిట్టుమాలు ఎక్కిండు శంకరుడు. నిట్టుమాలు ఎక్కి డీము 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 రడవేలు కొట్టేవారకల్లా రేణుక ఎల్లమ్మ నాగవెల్లి నాగవెల్లి అని డీము డీము రడవేలు కొట్టేవారికల్లా ఎక్కడ పడినా కూడా రడవేలు నాదం పోతున్నది. ఆ డీము డీము రడవేలు నాదము ఎక్కడ పని నామడ పోయేవరకల్లా ఇత్తడి కోట పుత్తడి కోట రాయి కోట రంభ కోట కంచు గుబ్బల్ల కోట ఏల కార్తీక రాజు శవన పడుతున్నది. ఓ పెద్దలాలో కార్తీక రాజు వాడంగానే అరే ఎక్కడికి వెళ్ళి వచ్చిరా తమ్ముడా కార్తీక రాజా, మరి యొక్క నీవు నడవేరు నాదమైనా మరి ఎక్కడికి వెళ్ళి వచ్చాను అరచేతిలో అంజలి వేసుకునే వారికల్లా మరి ఎండుకొండ మీద బోడికొండ మీద రేణుకి ఎల్లమ్మకు శివశివ లగ్గాలమైన ఆట. బాలా ఎల్లమ్మకు బాల ఉండడానికి లగ్గమైంది. మరి లగ్గమైంది కానీ నాగవెల్లి నడవలే. నాలుగు వద్ద నాగవెల్లి వచ్చింది. మరి నాగవెల్లి గడియ దగ్గరకు వచ్చినాక మరి ఎండుకొండ మీద డీము డీము అని రడవేరు నాదం కొడుతున్నారు. అరే అరే లోకాల శంకరుడు కనుక నాకు బాలమునిరాజుకు బాల ఎల్లమ్మ లగ్గం చేసిందాట. మరి లగ్గమైంది కానీ నాగవెల్లి కాదు నాగవెల్లి నేను ఏమని చెప్పినా రేణుక ఎల్లమ్మకు, ఓ మరదలా రేణుక ఎల్లమ్మ, మమ్మ నలుగులో నవ్వుల పాలు చేసిన 10 మందిలో పలుసు చేసాం కాబట్టి రానున్న కాలంలో నీకు లగ్గం కానీ కాదు, ఒక లగ్గం అయితే నీకు నాగవెల్లి ఎత్తి కొడుతున్నా అని చెప్పి వచ్చిన. మరి ఇప్పుడు ఇక్కడ ఈ లోపల నేను పోకపోతే రేణుక ఎల్లమ్మ లగ్గం అయితే నాగవెల్లి అయిపోతే ఆడి దానికి నేను ఓడిపోయిన వాడిని అవుతా అని చెప్పి కార్తీక రాజు అబ్బా రేణుక ఎల్లమ్మ లగ్గం లగ్గం అయితే నాగవెల్లి ఎత్తి కొడుతున్నా అని మరి గోరెడు బండారు పెట్టిన గోరెడు కార్తీక రాజు ఇక ఒలి మీద కొడుతూనే ఉన్నాడు, ఒలి మీద కొడుతూనే ఉన్నాడు. ఇక పుట్టుకుడు అంటాడు, పుట్టుకుడు అంటాడు, ఏమి యజమురా యజమురా బ్రాహ్మణ యజామో కట్టబట్టేరా, బ్రాహ్మణ అయ్యారో వేషం కట్టేరా, దాని వాడు రా కార్తీక రాజు, దాని వాడు కార్తీక రాజు. ఈ రేణుకి వెళ్ళమన్నయ్య నాగవెల్లి కనుక ఎత్తికొట్టి వస్తున్నా అని బ్రాహ్మణయ్య వేషం కట్టుకుని పాప గారు వాడు పట్టు గారు వాడు కార్తీక రాజు. మరి ఏనాడు ఉత్సవం మరి పంచాంగాలు కట్టి చేత పట్టుకొని మరి జాలి చెమ్ము చేత పట్టుకొని ఏనాడు కనుక జంగమయ్య కనుకనేమి మరి ఎట్లా బయలు వస్తున్నాయ్యా ఎండుకొండ మీదకి. ఈ రేణుకెళ్ళమ్మ కనుకనేమి నాగవెల్లి ఎత్తకొడతా, నాగవెల్లి ఎత్తకొట్టినాక దాన్ని సంసారం చిచ్చు పెట్టి వస్తారా అని మరి బ్రాహ్మణ వేషం కట్టుకొని పంచాంగాలు కట్టి చేత పట్టుకొని మరి ఎట్లా వస్తున్నాడు? హరి రామ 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 హరి రామ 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 ఎన్నికొండ వేడికే రామ రామ రావత్త ఉన్నాడు రామ రామ రావత్త ఉన్నాడు రామ రామ ఎన్నికొండ ముంగట రామ రామ రావత్త ఉన్నాడే రామ రామ గణ గణ గంటలే రామ రామ గంటలన్నా కొట్టేనా రామ రామ గుబా గుబా శంకులే రామ రామ శంకులన్నా పోతేరా రామ రామ ధన్యవాడు బ్రహ్మణయ్య రామ రామ గణగణ గణగణ గంటలు కొట్టుకుంటా.